తరఫున ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఏదైనా సరే ఒక అంశంలో క్లాస్మేట్ క్లబ్ అనేది కొంచెం మీడియేటర్గా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. మన పాఠశాలలో కూడా క్లాస్మేట్ క్లబ్ గురించి చాలా చేసుకున్నాం. క్లాస్మేట్ క్లబ్ ప్రోగ్రామ్స్లో స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చినప్పుడు, తర్వాత మనకు ఎన్ఎంఎంఎస్ అడిగిన వెంబడే మెటీరియల్ ఇప్పించడం వల్ల ఒక విద్యార్థి కూడా మనకు ఎన్ఎంఎంఎస్లో సెలెక్ట్ అయ్యింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. ఐదు మంది విద్యార్థులు మనము ఫార్వర్డ్ చేస్తే ఒక అమ్మాయి, దీక్షిత్ అనే అమ్మాయి, క్లాస్మేట్ క్లబ్ కూడా ఒక భాగం ఉందని ఇంట్లో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అడిగిన వెంబడే ఐదు మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. అట్లాగే ఇంకా అనేకమైన కార్యక్రమాలు మన క్లాస్మేట్ క్లబ్ తరఫున చేసుకున్నాము. వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేటి కార్యక్రమాన్ని గురించి కూడా ఇస్తూనే ఉంది, కానీ అనౌన్స్ చేయడం అనేది స్టేజ్ మీద ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒకరొకరికి విన్నర్ చేస్తాం సార్. మీరు ఎవరు చెప్తే వాళ్ళకి చేస్తాం. పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పి అంటే, లేదు సార్, దగ్గర ఉన్నాము, మనం పార్టిసిపేట్ కావాలి, మరి ఇలాంటి అవకాశాలు తీసుకోవాలి సార్ మనం అని జరిగింది. వాస్తవం చెప్పాలంటే నేను సిరిసవాడ హెడ్ మాస్టర్గా కాదు, నేను సార్తో కూడా రావాలి సార్ అని చెప్పి, పార్టిసిపేట్ అవుతే బాగుంటుందని చెప్పి అడగడం జరిగింది. మరి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మీరు మాట్లాడుతూ కోరుతున్నాను గోవింద్ సార్.
ప్రధానోపాధ్యాయులు రమేష్ సార్ గారికి, అదేవిధంగా మా పాఠశాల మాజీ ప్రధానోపాధ్యాయులు, ఈ నాగర్కర్నూల్ జిల్లా క్లాస్మేట్ క్లబ్ అధ్యక్షులు గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి క్లాస్మేట్ క్లబ్ బాధ్యులకు, ఇతర పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు, మరి ముందు కూర్చున్నటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయులు, ఇతర పాఠశాల నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా మరి వేదిక ముందు కూర్చున్నటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా సైన్స్ దినోత్సవం సందర్భంగా మరి ఈ ప్రోగ్రాము ఫిబ్రవరి 28 రోజున జరుపుకోవాలి. కానీ మరి 28th రోజు అన్ని పాఠశాలలో కూడా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించుకుంటాం కాబట్టి మరి క్లాస్మేట్ క్లబ్ వాళ్ళు మరి మండల స్థాయిలో మరి క్విజ్ కాంపిటీషన్ నిర్వహించే అవకాశం అనేది సిరసవాడ పాఠశాలకు దక్కింది. మరి వాళ్ళ యొక్క శ్రమ ఇక్కడ కనిపిస్తుంది. మరి దాదాపు ఈ కార్యక్రమము విజయవంతం చేయడానికి వాళ్ళు 2-3 రోజులు కృషి చేసి ఉంటారు. మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అంటే ఈ అకాడమిక్ ఇయర్ చూసినట్లయితే మరి ప్రారంభం నుంచి ఇప్పటిదాకా ఇంగ్లీష్ టాలెంట్ టెస్ట్ అని, పద్య పఠన పోటీ అని, సోషల్ టాలెంట్ టెస్ట్ అని, మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ అని, సైన్స్ టాలెంట్ టెస్ట్ అని, మరి సైన్స్ దినోత్సవం సందర్భంగా మరి క్విజ్ కాంపిటీషన్ అని, మరి ఈ జిల్లా స్థాయిలో కాదు, మరి వివిధ జిల్లాల్లో కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఈ క్లాస్మేట్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. పోటీతత్వం పెంచాలి, మరి విద్యార్థుల్లో ఆ రకమైనటువంటి తత్వం అలవడాలంటే మరి వివిధ రకాల కాంపిటీషన్లో పాల్గొనాలి. మరి దానివల్ల మరి విద్యార్థుల్లో ఒక రకమైన మోటివేషన్ అనేది వస్తుందనే ఉద్దేశంతోన మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా మరి మా పాఠశాల తరఫున క్లాస్మేట్ క్లబ్ వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు కార్యక్రమంలో మరి 4 స్కూళ్ళ నుంచి పార్టిసిపేట్ చేసిండ్రు. మరి పార్టిసిపేట్ చేయడమే మనకు అంటే ఇది వరకు వచ్చినాము అంటే పార్టిసిపేట్ ప్రత్యేకంగా మరి కంగ్రాచులేషన్స్. మరి ఓడిన వాళ్ళు ఎందుకు అంటే కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ చేయలేకపోవచ్చు, కానీ ఆ తప్పులను సరిదిద్దుకునే అవకాశం అనేది మనకు మీకు ఇంకా ఉంది. కాబట్టి మరి ఎందుకు మనం చెప్పలేకపోయినాం అనేది ఒకసారి ఆలోచన చేసి మరి ఆ తప్పులను సరి చేసుకుంటే మన తప్పులు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మిగతా విద్యార్థులతో పోల్చుకుంటే మనం ఎక్కడ వెనుకబడినామో అనేది ఇలాంటి కాంపిటీషన్లో మనకు తెలుస్తుంది. కాబట్టి మరి ఆ విధమైనటువంటి తప్పులను సరి చేసుకుంటే మీరు కూడా భవిష్యత్తులో శాస్త్రవేత్తలు కావచ్చు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సార్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు. వేదికపై ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి గారు మరియు వివిధ పాఠశాలల నుంచి ఈరోజు సైన్స్ 12-13 ఏళ్ళుగా ప్రతి పాఠశాలలో కూడా జిల్లా కాదు రాష్ట్ర స్థాయిలో కూడా వివిధ పాఠశాలలో కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా ఇంగ్లీష్ వొకాబులరీ అయితేనేమి, జీకే టెస్ట్ అయితేనేమి, ఆ తర్వాత వివిధ శాస్త్రవేత్తల దినోత్సవాలు అయితేనేమి, తర్వాత వివిధ పాలిటెక్నిక్లో సీట్ సాధించిన విద్యార్థులు, గురుకులాల్లో సీట్ సాధించిన విద్యార్థులు, ఎంజీబీఎస్లో సీట్ సాధించిన విద్యార్థులు, విధంగా డాక్టర్ కోర్సు ప్రతి కోర్సులో విద్య సాధించిన విద్యార్థులకు ప్రతిభ ఉండి వెనుకబడి ఆర్థికంగా లేని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రతి రాష్ట్ర స్థాయిలో, ప్రతి జిల్లాలో, మండల స్థాయిలో, స్కూల్ స్థాయిలో కూడా విద్యార్థులకు ఆర్థికంగా వాళ్ళ చేతనైనంత సహాయం చేస్తూ వివిధ దాతలను పోగు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సో ఆ క్లాస్మేట్ క్లబ్ తరపు నుంచి కూడా మేము ఈరోజు మమ్మల్ని కల్వకుర్తి నుంచి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. సో మీకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా పాఠశాల జిల్లాలో దాదాపు 80-90% అన్ని. సో ఊరుకొండ కానీ ఇట్లా మూడు స్కూళ్ళు కూడా ప్యాడ్స్ ప్రైజులు కూడా ఏమో ప్రైజులు ఇయ్యరు. మీకు నాలెడ్జ్కి సంబంధించినటువంటి ప్రైజులే, ప్యాడ్స్ కానీ తర్వాత కథల బుక్కులు కానీ డిక్షనరీస్ కానీ ఇవ్వడం జరుగుతుంటుంది ఎక్కువగా. సో ఆ విధంగా విద్యార్థులు.
క్లాస్మేట్ క్లబ్ను మా విద్యార్థులకు ప్యాడ్ సార్. నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎయిత్ క్లాస్ విద్యార్థులు.
పెద్దలందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు. నేను చెప్పే బదులు వేరే వాళ్ళైతే కొంచెం ఎక్కువ.
అధ్యక్షత వహించినటువంటి సిరసవాడ హెచ్ఎం సార్ గారికి అండ్ మిగతా పాఠశాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అట్ the same time మన ముందర ఉన్నటువంటి ఈ స్కూల్ యొక్క స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి శుభ మధ్యాహ్నం.
జాతీయ సైన్స్ దినోత్సవం.
ఈరోజు కండక్ట్ చేస్తున్నటువంటి సైన్స్ క్విజ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్లో ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు వాళ్ళకి తెలిసినటువంటి ఆన్సర్ చెప్పడం జరిగింది.
జాతీయ సైన్స్ దినోత్సవం.
అయితే.
Thank you sir. ఎందుకంటే మేము.
భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం, శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం. భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం, అజ్ఞాన తిమిరాలను అరిమే విజ్ఞాన బలం, అజ్ఞాన తిమిరాలను తరిమే విజ్ఞానం, ఎందరో మహామహుల మేధస్సుల ప్రతిఫలం. శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం, భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం. తల్లి గర్భగుడి నుండి పుడమి తల్లి ఒడి దాకా శాస్త్రం విజ్ఞానమే మనిషి గతిని మార్చింది. ఎన్నో పరిశోధనలు మరెన్నో పరికల్పనలు, ఎన్నో పరిశోధనలు మరెన్నో పరికల్పనలు, సృజనాత్మకతే భూమిపై నిలిపెను ఆవిష్కరణలు. శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం, భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం. సాగరాలలో.
తర్వాత Mallampalli head master present Govind Reddy sir గారు, తర్వాత జిల్లా కార్యదర్శి ప్రధాన కార్యదర్శి రమణ గారు, మరి జిల్లా కార్యదర్శి లక్ష్మీనరసింహ సార్ గారు, మరి మహిళా ప్రతినిధి ఝాన్సీ గారు, మరి ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయులు సార్ జనార్దన్ సార్ గారు. మరి చూడండి, ఒక రకంగా రమేష్ సార్ మీ హెడ్ మాస్టర్గా ఉండడం ఈ పాఠశాల అదృష్టం కావచ్చు, ఈ పాఠశాల విద్యార్థుల అదృష్టం. నేను ఇప్పటికీ నాలుగోసారి మీ స్కూల్కు రావడం, ప్రతిసారి కూడా ఇక్కడ మీకు క్లాస్మేట్ క్లబ్ తరఫున ఈ స్కూల్కి వస్తున్నాను. నేను బలవంతులు.
స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఈ క్రీడల దినోత్సవం అప్పుడు ప్రైజెస్ ఇవ్వడానికి వచ్చాను ఒకసారి. తర్వాత మొన్న ఇంగ్లీష్ వొకాబులరీ టెస్ట్ అప్పుడు కూడా వచ్చాను ఇక్కడికి. మరి ఈరోజు సైన్స్ డే సందర్భంగా కూడా ఈ స్కూల్కు రావడం జరిగింది. మరి ఇదంతా కూడా దేనివల్ల సాధ్యమవుతుంది అంటే, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కూడా క్లాస్మేట్ క్లబ్ రాష్ట్ర కార్యదర్శిగా ఉండి అనేక కార్యక్రమాలలో ఆర్థిక సహాయం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను అన్ని రంగాలలో ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకురావడం, ఉపాధ్యాయులను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దానివల్లనే ఇదంతా సాధ్యమవుతుంది. మొన్న జరిగినటువంటి తెలుగు వొకాబులరీ టెస్ట్లో మీకు మన డిస్ట్రిక్ట్ లెవెల్ టాలెంట్ టెస్ట్లో ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ వచ్చినాయి ఇక్కడ. అలాగే స్టేట్లో జరిగినటువంటి కల్చరల్ యాక్టివిటీస్లో సత్యం సార్ పాల్గొన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ సెలెక్ట్ అయ్యారు కదా. సైన్స్ ఫేర్లో సార్ జనార్దన్ సార్ ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్లో కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది ఇక్కడ ఈ పాఠశాల. ఇట్లా అనేక.
ధన్యవాదాలు. ఘనంగా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. క్లాస్మేట్ క్లబ్కు మరి ఒకసారి ప్రత్యేకంగా సార్ ధన్యవాదాలు సార్. ఎందుకంటే రెండు రోజుల నుండి మీకు అనుకోని కృషి పరంగా సార్ కూడా క్లాస్మేట్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు.